మోహనవాణి శ్రోతలకు నమస్కారము. పుట్టినరోజు కార్యక్రమమునకు స్వాగతము. సింహరాశి వారి గురించి కొన్ని విషయములు మనము చెప్పుకుందాము. వివాహము, దాంపత్య జీవితము సింహరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ప్రేమదేవతగా ఆరాధింపవలనను ఆదర్శము మీకుంటుంది. సామాన్యముగా ఈ విషయమున మీకు ఆశాభంగము కలుగుతూ ఉంటుంది. కానీ మీ జాతకములో గ్రహములు ఉచ్చస్థితిలో ఉన్న వాటిని బట్టి మీ దాంపత్య జీవితము మీరు కోరుకున్న విధముగానే సాగుతుంది. త్వరపడి ఆవేశమున అపాత్ర వ్యక్తిని వివాహము చేసుకొనుట మీరుపేక్షించిన ప్రేమతత్వము లభించనప్పుడు మీ జీవిత సౌధము కూలిపోయినట్లుగా మీరు భావిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కనుక మీరు వివాహము చేసుకోదలిచిన వ్యక్తిని మీ ఆవేశము తగ్గు వరకును పరిశీలించి ప్రవర్తన నచ్చిన వెనుక వివాహమాడుట మంచిది. దాంపత్య జీవితమున తప్పులు పట్టుట మానవలెను. చిన్న చిన్న లోపములు మీ అనుయాయులలో కనిపించినప్పుడు మీలో కూడా లోపములు ఉంటాయని గుర్తించుకొనవలెను. లేనిచో మీరు దాంపత్యమును నరకము చేసుకొనగలరు. మీ అర్ధాంగి చిన్న చిన్న విషయములలో జాగ్రత్త పడుటకై ప్రాకులాడుతూ ఉంటుంది. దానిని మీరు పట్టించుకొనరాదు. ఆమె మీ ప్రవర్తనను గూర్చి కూడా అల్ప విషయములు పరిశీలిస్తూ ఉంటుంది. దానికి తోడు మీకు స్త్రీ జనాకర్షణ హెచ్చు. స్త్రీలు తమ తల్లిదండ్రులకు భర్తకు చెప్పని రహస్యములు కూడా మీకు చెప్తూ ఉంటారు. ఇంకను మీ శీలమును శంకించు వారెప్పుడునూ దుష్ప్రచారము చేయు అవకాశం ఉంటూ ఉంటుంది. ఇంతవరకు మిమ్మెవరూ ఏమీయూ చేయలేరు. ఇది కాక మీ ఆవేశముచే ఆకర్షింపబడిన కొందరు స్త్రీలతో సులభముగా ప్రణయ కలాపములు ఏర్పడు అవకాశము కూడా ఉంటుంది. ఈ వ్యసనమునకు మీరు లొంగినచో ప్రతి నీచుడును మీకు వ్యతిరేకముగా ధర్మశాస్త్రములను వల్లిస్తూ ఉంటాడు. మీ భార్య కూడా మీపై కత్తికట్టు అవకాశము ఉంటుంది. మీ శీలముపై మీ ప్రేమ సామ్రాజ్యమంతయు కూడా ఆధారపడి ఉంటుంది. గ్రహస్థితి అన్ని గ్రహములు ఉచ్చలో ఉండి లగ్నము బాగున్నప్పుడు ఇవి వారికి వర్తించవు. లేనప్పుడు మాత్రమే ఇవి చూసుకోవాలి. సంతానము ముగ్గురు మొదలు 8 వరకు, అంటే పూర్వకాలం ఈ శాస్త్రము చెప్పారు కాబట్టి ఇంతమంది చెప్తున్నారండి. ఈ రోజుల్లో అయితే ఇద్దరు లేక ముగ్గురు లేక ఒక్కళ్ళే సంతానము కలుగుతూ ఉంటుంది. ప్రథమ సంతతి మీ నుండి దూరముగా పెరుగుటయో జరుగుతూ ఉంటుంది. రెండవ సంతతికి మూడవ సంవత్సరమున గండముంటుంది. పిల్లలందరూ కూడా విద్యావంతులు, వివేకవంతులు అవుతారు. 35 సంవత్సరముల లోపున మీరు సంతతిని గూర్చిన పోషణ విద్యాది విషయములలో నిర్లక్ష్యము చేయున అవకాశం ఉంది. అప్పుడు వారు దెబ్బతినే మీ మరణానంతరము వారి మధ్య వయస్సు నుండి సమర్థులవుతూ ఉంటారు. ఇది కూడా జాతకములో కొన్ని గ్రహముల నీచ స్థితి ఉన్న వారికి మాత్రము చెప్పబడి ఉన్నది. గ్రహముల ఉచ్చస్థితిలోనున్న వారికి సంతానము విద్యావంతులు, వివేకవంతులు, ఉన్నత స్థితి కలిగి మీ వంశమునకు పేరు ప్రతిష్టలు తెచ్చువారుగా ఉందురని చెప్పబడి ఉంది. ఆరోగ్యము చిన్నతనమున జ్వరబాధలు, వడగొట్టుట, పడి దెబ్బలు తగిలించుకొనుట, అగ్ని ప్రమాదములు కూడా సంభవింపవచ్చును. ఎందుకంటే ఈ రాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి కొంచెము ఇటువంటి విషయములు వారికి కొంతమందికి తటస్థిస్తూ ఉంటాయి. యవన దశలో జీర్ణకోశమున బాధలు, కడుపు నొప్పి, తలనొప్పి, పార్శ్వపు నొప్పులు, కంటి జబ్బులు కలుగవచ్చును. నడి వయస్సు నుండి శరీరము స్థూలమై అతి శ్రమ వలన కొంతమందికి గుండె జబ్బు, రక్తపోటు, చూపు మందగించుట కూడా కలుగుతూ ఉంటుంది. వీలైనంత వరకు శ్రమ తగ్గించుకొనుట, మనస్తీవ్రతను నిదానముగా దమించుకొనుట చేయవలెను. శరీర వ్యాయామము, ఆరుబయట విహారము మీకు ఆరోగ్యమును కలిగిస్తాయి. మనస్సు దిగులు కలిగినప్పుడు మీ శరీరారోగ్యము చెడుతూ ఉంటుంది. మీకు ఇష్టము లేని వ్యక్తుల నడుమ నివాసము చేసినను వ్యాధులు మీకు కలుగుతూ ఉంటాయి.
కొంతమందికి మద్యపానము వలన జీర్ణకోశము చెడిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గురించి తెలుసుకుందాము. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలలో ప్రావీణ్యము సులభముగా కలుగుతుంది. పిల్లలను పెంచుట, క్రమశిక్షణనిచ్చుటలో వీరికి వెన్నతో పెట్టిన విద్యలు. ఈ బాధ్యతలను విడిచి సాంఘికముగా పురోగమించు కాంక్ష కూడా కొందరికి కలుగుతూ ఉంటుంది. అట్టి స్త్రీలకు ఇల్లు వాకిలి పట్టదు. వారికి పుట్టిన సంతానము దురదృష్టవంతులు. కానీ ముందు మనము చెప్పుకున్నట్టుగా చక్కటి క్రమశిక్షణలో పెట్టి బాగుచేయుట ఈ రాశి స్త్రీలందరికీ కూడా చెప్పబడి ఉంది. జాతకములోని గ్రహస్థితి బాగులేని వారి పిల్లలు మాత్రము దురదృష్టవంతులుగా చెప్పబడింది. వీరి పిల్లలు అదృష్టవంతులై సమాజములో పేరు ప్రతిష్టలు తెచ్చువారుగా ఉండి వారి వంశ ప్రతిష్టను ద్విగుణీకృతము చేస్తూ ఉంటారు. తర్వాత వారికి పుట్టిన సంతానము ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులై ఉంటారు. వీరికి దాసదాసీజనము ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు దేశ పర్యటనము చేసి అనేక వింతలను విశేషములను చూడగలరు. విద్యావంతులుగా ఉండి విద్యార్థులకు మార్గదర్శనము చేయగలరు. వీరు వైద్య వృత్తిలో కూడా వీరు రాణిస్తారు. సామాన్యముగా వీరికి 18 నుండి 22 సంవత్సరముల లోపుననే వివాహము ఈ సింహరాశిలోని స్త్రీలకు జరుగుతూ ఉంటుంది. కొన్ని ముఖ్య విషయములు చూద్దాం. ఏ సంవత్సరములోనైనను ఈ దిగువ మాసములు మీకు కార్యానుకూలత కలిగిస్తాయి. మార్చి 21 నుండి ఏప్రిల్ 20 వరకు, జూలై 22 నుండి ఆగస్టు 21 వరకు, నవంబర్ 22 నుండి డిసెంబర్ 20 వరకు. ఏ మాసమునందైనను ఈ దిగువ తేదీలు మీకు అనుకూలముగా ఉంటాయి. 1, 2, 4, 7, 9, 10, 11, 13, 16, 18, 19, 20, 22, 25, 27, 28, 29, 31 మీకు మంచివి. ఏ మాసమునందైనను ఈ దిగువ తేదీలు మీకు ప్రతికూలములు.
5, 8, 14, 17, 23, 26. ఆది మంగళ గురువారములు మీకు అనుకూలములు. దుస్తులు మొదలగు నిత్య ఉపయోగ వస్తువులలో బంగారము రంగు, తేనె రంగు, పాల రంగు మీకు అనుకూలముగా ఉంటుంది. ఉంగరము మొదలగు ఆభరణములలో పద్మరాగము, వజ్రము, పుష్యరాగము మీకు యోగప్రదములు. బంగారము మీ అదృష్టమును పెంచుతుంది. స్వస్తి. వచ్చే వారం మనము కన్యారాశి వారి గురించి చెప్పుకుందాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.